గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పరిపాలనా యంత్రాంగం శుక్రవారం రాత్రి యానాంలోని ప్రముఖులకు, అధికారులకు తేనీటి విందు ఇచ్చారు. స్థానిక పరిపాలనా అధికారి కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో R A Muniswamy, S C Raghunayagam, incharge municipal commissioner Kandavilli Ramakrishna, కార్యాలయ సూపరింటెండెంట్ పెస్సల సూర్యనారాయణ తదితర ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యానాం జవహర్ మినీ బాలభవన్, జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులను అభినందించి బహుమతులను అందజేశారు.
May I request Sri R. Muniswamy sir to grace.
Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి వందే మాతరం వందే
After I assumed charge as an R A, this is the first time this function being celebrated.
సేవిద్దాం. భరతమాతకు జై జై అందాం, భారత భూమిని సేవిద్దాం. స్వేచ్ఛా పవనం వీచినది
Nice performance for classical dance. Certificate. Okay, అందరికి ఒకసారి.
Okay, right. Sir, sir.
మరి మార్చి నెలలో రిటైర్ అవుతున్నారు. మరి ఆయనకి మరి సార్ చేతుల మీదుగా ఒక మెమంటోని అందజేస్తున్నారు. Thank you sir.
जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे జయ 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 హే.
Because I am in civil dress, I not able to identify. மறுபடியும் French மாதிரி வச்சுட்டு ரோடு.